teja sajja యాప్ట్ అయిందా మూవీ?
అన్నీ చాలా బాగుంది. చాలా. ఎస్, నైస్.
ఇంకా ఏంటి హైలైట్స్ ఏమైనా నచ్చాయా?
విఎఫ్ఎక్స్ మాత్రం చాలా నచ్చింది నాకు. గ్రాఫిక్స్ అనేసి నైస్.
అంటే ఆదిపురుష్ కంటే బాగున్నాయా? ఆదిపురుషుతో పోలిస్తే?
అలా కంపేర్ చేయలేం. I was a Prabhas fan, but ఇది చాలా నచ్చింది నాకు.
ఓకే, అందుకే చెప్పట్లేదు.
Thank you thank you.
హ?
అందుకే చెప్పట్లేదా?
లేదు లేదు, మూవీ చాలా బాగుంది.
దీంట్లో బాగున్నాయండి ఆదిపురుష్ కంటే.
ఏంటి?
ఆదిపురుష్ కంటే దీంట్లోనే బాగున్నాయండి విఎఫ్ఎక్స్.
అ- అదే కంపారిజన్ చెయ్యొద్దు అంటున్నా. మూవీ చాలా బాగుంది.
మీకేం నచ్చింది బాగా సినిమాలో?
ఏది? అన్నీ నచ్చ మూవీ మొత్తం నచ్చింది, బాగుంది.
సిస్టర్ సెంటిమెంట్ ఎట్లా అనిపించింది?
Thank you, thank you.
వచ్చింది సినిమా చాలా బాగుంది. ఆ, సినిమా సినిమా పేరు తగ్గట్టే కరెక్ట్గానే తీ- తీసారు. బీజిఎం కానీ విజువల్సే కానీ బాగున్నాయి. సెంటిమెంట్, డ్రామా, యాక్షన్ కూడా బాగుంది. ఎవ్రీథింగ్ బాగుంది. పేరుకు తగ్గట్టు హనుమాన్ అంటే హనుమంతునిలాగానే కరెక్ట్ తీసిండ్రు. చాలా బాగుంది, పర్లేదు.
సిస్టర్ సిస్టర్ సెంటిమెంట్ ఎలా ఉంది
సంక్రాంతి సంక్రాంతికి అయితే బ్లాక్ బాస్టర్ హిట్. జై హనుమాన్, జై హనుమాన్ పక్కా.
బ్రో? సిస్టర్ సెంటిమెంట్ ఎట్లా ఉంది?
చాలా బాగుంది, బాగుంది, అన్ని బాగుంది. ఎక్కడ బోరింగ్ లేదు, చాలా బాగుంది. కరెక్ట్ స్క్రీన్ ప్లే కానీ అద్భుతంగా చాలా బాగా వచ్చింది. హనుమంతుని అయితే చాలా హైలైట్ అంటే హైలైట్ హైలైట్ అండి. ఇక చెప్పలేదు, మాటలు చెప్పడానికి వస్తలేదు. ఇప్పుడే మూవీ చూసి వచ్చాను, చెప్పడానికి వస్తుంది. హైలైట్ అంటే హైలైట్. ఇక ఈ సినిమాకు మించింది లేదు, ఏ సినిమా లేదు. ఇక బ్లాక్ బస్టర్. ఇక సంక్రాంతికి కానీ ఇంకా ముంగట. కానీ ఈ సినిమాకు స్క్రీన్స్ తక్కువ ఇచ్చారు ఎందుకో, స్క్రీన్కు స్క్రీన్స్ తక్కువ ఇచ్చారు ఎందుకేమో తెలియదు. కానీ హనుమంతుడు మాత్రం బంపర్ కొట్టేశారు సార్. లేదు, చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. నేనైతే రెండు సార్లు ఏడ్ చేశాను, నాకు ఎమోషనల్ అయిపోయింది, ఎమోషనల్ వచ్చేసేసింది, అయిపోయింది. హనుమంతుడు వచ్చేసిందంటే అయిపోయింది కదా, థియేటర్లోనే హనుమంతుడు ఉన్నట్టు. జై శ్రీరామ్.
మూవీ బాగుంది కానీ మొత్తం ఓవరాల్గా విఎఫ్ఎక్స్ అయితే చింపేసిండు. ఓమ్రాజ్ భాయ్ అనే వచ్చి సినిమా చూడమని చెప్పాలి అంతే. అన్ని కోట్లు పెట్టి అది వేస్ట్ సినిమా తీసిండు. ఇదైతే సూపర్ హిట్ సినిమా,
ఓకే, అది రవితేజ గారి వాయిస్ ఎట్లా ఉంది?
సంక్రాంతి హిట్ ఇది.
రవితేజ గారి వాయిస్ ఉంది కదా, రవితేజ.
ఏది రవితేజ కూడా సెట్ అయిపోయింది. కామెడీ కామెడీ మనకి గూస్ బంప్స్ వచ్చేస్తాయి ఫుల్ సినిమా.